నమస్తే, నేను మీ ప్రశాంత్. ఏపీ మంత్రులకి చాలా ఆందోళన కోరుకుంది, అసలు చాలా టెన్షన్ పడుతున్నారు. ఎందుకు? సో దీని వీళ్ళ వెనకాల ఏం జరిగింది? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఏంటి సార్, ఏపీ మంత్రుల్లో చాలామంది ఆ టెన్షన్ పడుతున్నారు, చాలామంది వెళ్ళిపోయే అవకాశం ఉంది అన్నట్లు కూడా చాలా వినిపిస్తున్నాయి. అసలు ఇంతకీ ఏం జరిగింది?
ఒకటి వెళ్ళిపోవడం కాదు కానీ మంత్రులు వెళ్ళిపోరు, కాకపోతే క్యాబినెట్లో ప్రక్షాళన జరిగిద్దేమో అని చెప్పి ఒక ప్రచారం లేటెస్ట్గా ఇప్పుడు బయలుదేరింది. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లేటెస్ట్గా నివేదికలు తెప్పించుకుంటున్నారు పనితీరు మీద, మంత్రుల యొక్క పనితీరు మీద. వాళ్ళ పనితీరును బట్టి రాబోయేటువంటి రోజుల్లో కొన్ని మార్పులు అయితే జరిగేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో, ప్రత్యేకించి కూటమి వర్గాల్లో బాగా విస్తృతంగా చర్చ జరుగుతుంది. అయితే ఈ సడన్గా ఆలోచనగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎందుకు నివేదికలు తెప్పించుకుంటున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే రెండు మూడు సార్లు ఆయన హెచ్చరించడం జరిగింది కొంతమంది మంత్రుల్ని, మీరు పద్ధతి మార్చుకోండి, మీరు జవాబుదారీతనంగా ఉండండి, మీరు చేసేటువంటి పనితీరు ఆధారంగానే పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది, కాబట్టి మీరు పనితీరుని పెంచుకోండి, ప్రజల్లోకి వెళ్ళండి అని చెప్పి ఆయన సున్నితంగా ఒకటి రెండు సార్లు ఇప్పటికే మందలించారు కొంతమందిని.
ఓకే
అయినప్పటికీ వాళ్ళలో పెద్ద మార్పు రావట్లా. ఈవెన్ క్యాబినెట్లో ఉండేటువంటి మంత్రుల్లో దాదాపు ఎనభై శాతం మంది అసలు వాళ్ళు మంత్రులా లేదంటే కాదా, అసలు ఏ శాఖకి ఉన్నారు అనేది కూడా చాలామందికి తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. ఆల్రెడీ కొత్త తరహాలో పాలిటిక్స్ని తీసుకెళ్ళాలి, కొత్త తరాన్ని ఎంకరేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో క్యాబినెట్లో ఫస్ట్ టైం గెలిచినటువంటి వాళ్ళకి ఏడు మందికి అవకాశం ఇచ్చారు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళకి.
ఓకే
ఆ తర్వాత ఇంతకుముందు మంత్రులు కానటువంటి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. దాదాపుగా పన్నెండు మంది కొత్తగా కొత్త ముఖాలు మంత్రులు. అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ పదవికి వన్నె తీసుకురావాలి, అప్పుడు పార్టీకి కూడా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది.
అవును
కానీ వీళ్ళు పదవులు అయితే తీసుకున్నారు కానీ ఆ డిపార్ట్మెంట్ల మీద, ఆ శాఖల మీద వీళ్ళకి అవగాహన రావడం లేదు. ఇప్పుడు ఏడో నెల ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు ఏడో నెల జరుగుతుంది. ఈ ఏడు నెలల్లో వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే కొంతమంది అయితే మైనస్లో ఉందని చెప్పి తెలుస్తుంది. ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క పనితీరు మీద చంద్రబాబు నాయుడు గారు సర్వేలు చేయించుకుంటున్నారు, రకరకాల మార్గాల నుంచి తీసుకొచ్చుకుంటున్నటువంటి సమాచారం ప్రకారం అధ్యయనం చేస్తూ ఉన్నారు. అధ్యయనం చేసిన తర్వాతనే ఈ మధ్యకాలంలో ముగ్గురు నలుగురు మంత్రులకి ఆయన వార్నింగ్ ఇచ్చారు, సున్నితంగా వార్నింగ్ ఇచ్చి ఇలా అయితే తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా అన్నారు.
అయినప్పటికీ వాళ్ళ పనితీరులో మార్పు రాకపోగా కొన్ని కొన్ని మంత్రిత్వ శాఖల్లో అయితే పీఆర్ఓలకు వదిలిపెట్టేశారు.
ఓకే.
పీఆర్ఓలే మొత్తం దందాలు చేసుకుంటున్నారు. తర్వాత పీఆర్ఓలే అన్ని రకాల కార్యకలాపాలు చూసుకుంటున్నారు. కొన్ని చోట్ల అయితే ఓఎస్డీలు అసలు మంత్రులను కూడా లెక్క పెట్టడం పరిస్థితి కొన్ని చోట్ల ఉందని చెప్పి విమర్శలు వస్తున్నాయి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు నెలల్లో చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. వీటిని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో మంత్రులు ఫెయిల్ అయ్యారు అనేటువంటి ఒపీనియన్ ఉంది.
అంటే కేవలం మంత్రులకే ఇలాంటి వార్నింగ్ అనేది ఇచ్చారు అంటే ఇలాంటి చెప్పారా, లేకపోతే ఎమ్మెల్యేలకు వీళ్ళకు కూడా చెప్పడం జరిగిందా?
ఇప్పుడు ఎమ్మెల్యేలు సక్రమంగా పనిచేయాలంటే మంత్రులు ముందు వాళ్ళ వాళ్ళతోటి కోఆర్డినేషన్ చేసుకోవాలి ఎమ్మెల్యేలతోటి.
అవును.
ఇప్పుడు మంత్రులకి అందరికీ జిల్లా ఇన్ఛార్జీలుగా ఉన్న ఉన్నారు.
అవును.
ఒకళ్ళు ఒక్కో జిల్లా ఇన్ఛార్జీ ఇచ్చారు. ఇరవై ఇప్పుడు విడిపోయిన జిల్లాలు అయితే ఉన్నాయి, ఉమ్మడి జిల్లాలు పదమూడే. దానికి సంబంధించి ఆల్రెడీ ఒక స్ట్రక్చర్ ఏంటంటే పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి ఒక ఒక జిల్లాని చేశారు, దానికి సంబంధించి ఒక ఇన్ఛార్జ్ మంత్రిని కూడా పెట్టారు. మంత్రులు కానీ ఇన్ఛార్జ్ మంత్రులు కానీ వాళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ప్రజల మధ్యకి వెళ్ళి ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం చేసిందని చెప్పి చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అవతల వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, ఇప్పటి వరకు అసలు ఏమీ చేయలేదు ఈ ప్రభుత్వం, అసలు ఏమీ చేయకుండానే ప్రజలను మభ్యపెడుతుంది, హామీలు ఇచ్చారు సూపర్ సిక్స్లు అని, సూపర్ సిక్స్లు అమలు చేయలేదని చెప్పి అంటున్నారు. మరి దానికి వీళ్ళైతే చెప్పాలి కదా, ఇదిగో మేము ఈ ఆరు నెలల్లో మేము ఇదిగో చేసామని చెప్పి చెప్పాలి కదా, చెప్పడానికి చాలా ఉన్నాయి కదా.
అవును.
ఆ విషయంలో వైఫల్యం చెందుతున్నారు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిప్రాయం. మంత్రులు చెప్పాలి, మంత్రులకే తెలుసు కదా. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖలో ఏం చేసామనేది pawan kalyan గారు చెప్పాలి. రోడ్లు వేసాం మేము, ఈ తర్వాత చెట్లు నాటించాము, లేదంటే అటవీ శాఖలో ఇదిగో పలాని చేసామని వాళ్ళు చెప్పాలి. పర్యాటక శాఖలో ఏం జరిగిందని పర్యాటక శాఖ మంత్రి చెప్పాలి. I T శాఖలో ఏం జరిగింది అనేది, విద్యాశాఖలో ఏం జరిగింది అనేది లోకేష్ గారు చెప్పాలి. అంతే కదా.
అవును.
సో అన్ని రకాల అన్ని శాఖలకు సంబంధించిన మంత్రులు ఉన్నారు. ఆ మంత్రులు ఆ శాఖల మీద పట్టుంటే, ఆ శాఖల మీద కనుక వాళ్ళకి అవగాహన ఉంటే ప్రజలు చెప్తారు. ఇప్పుడు ఏంటి మన కళ్ళకు కనిపిస్తున్నటువంటిది ఏంటి, ఆరు నెలల్లో మేజర్ డెవలప్మెంట్స్, అమరావతి పునర్నిర్మాణం స్టార్ట్ స్టార్ట్ అయింది. అమరావతికి సంబంధించి నిధులు వచ్చినాయి, యాభై వేల కోట్లు వచ్చినాయి. దాంట్లో భాగంగా విడతల వారీగా వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి డబ్బులు వస్తున్నాయి. అమరావతికి సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యాయి, పునర్నిర్మాణం జరుగుతుంది చాలా వేగంగా. ఇంకొక వైపు విశాఖ రైల్వే జోను వచ్చేసింది, విశాఖ రైల్వే జోన్ తీసుకురాగలిగారు. తర్వాత దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ మీద పోరాడుతున్నటువంటి కార్మికులకు క్లారిటీ ఇస్తూ మొన్న విశాఖ ఉక్కుకు సంబంధించి డబ్బులు ఇచ్చారు. దాదాపు పదకొ పది పదకొండు వేల కోట్లు ఇచ్చారు. ఇచ్చి దాన్ని డెవలప్ చేసుకొని ప్రైవేటీకరణ చేయట్లేదని చెప్పారు. ఇది ఈ కూటమి ప్రభుత్వం సాధించినట్టు విజయమే కదా, చెప్పాలి కదా. తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి ల్యాండ్ డిస్ప్యూట్ ఏదో ఉందో దాన్ని క్లియర్ చేసి రెండు వేల ఇరవై ఆరు కల్లా దాన్ని మేము ఓపెన్ చేస్తున్నాము, ఓపెన్ చేయబోతున్నాం అని చెప్పి చెప్పారు కదా, అది చెప్పాలి కదా. నరేంద్ర మోడీ గారు ఇటీవల కాలంలో వైజాగ్ వచ్చి దాదాపు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఒక ప్రాజెక్ట్ని ప్రారంభించారు. ఎన్టీపీసీ అలాగే జెన్కో సంయుక్తంగా గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు. మరి ఇది చెప్పాలి కదా ప్రజలకి. తర్వాత రిలయన్స్ వాళ్ళు బయో ఎనర్జీ తయారు చేయడానికి ఒక వాళ్ళు ఒక అరవై డెబ్బై వేల కోట్లు పెడుతున్నారు. తర్వాత రామాయపట్నం ఓడరేవుకి సంబంధించి క్లియరెన్స్ తీసుకొచ్చుకున్నారు. అక్కడ దాదాపు ఒక యాభై వేల కోట్లతోటి అక్కడ పెడుతున్నారు పెట్రోకెమికల్స్. గల్ఫ్ కంట్రీస్ నుంచి కొన్ని కంపెనీలు వస్తున్నాయి. తర్వాత డ్రోన్ టెక్నాలజీ, డ్రోన్కి సంబంధించినటువంటి టెక్నాలజీని తీసుకురావడానికి కొన్ని కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అమెజాన్ రాబోతుంది, డేటా సెంటర్ అక్కడ పెట్టబోతున్నారు టీసీఎస్ వాళ్ళు, ఎక్కడ వైజాగ్లో.
ఓకే.
మరి ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ ఎవరు చెప్పాలి? మంత్రులు చెప్పాలి. అంటే చేసినటువంటి పనుల్ని ప్రజల్లో చెప్పలేకపోతున్నారు. సూపర్ సిక్స్ల్లో పెన్షన్లు అయితే ఒకటో తారీఖు ఇస్తున్నారు కదా, మరి అది ఎందుకు చెప్పుకోవట్లేదు? తర్వాత మూడు సిలిండర్ ఉచిత సిలిండర్లు ఇస్తానన్నారు కదా, సిలిండర్ ఒక సిలిండర్ అయితే ఉచితంగా ఇచ్చారు, ఉచిత సిలిండర్ ఇచ్చారు కదా. తర్వాత ఆర్టీసీ ఉచిత ప్రయాణానికి సంబంధించి ఆల్రెడీ దాని మీద అధ్యయనం జరుగుతుంది, పలానా రోజు నుంచి మేము అమలు చేయబోతున్నామని చెప్పి చెప్పాలి కదా. ఇవన్నీ ప్రజలకి క్లారిటీ ఇవ్వాలి కదా.
అవును
క్లారిటీ ఇవ్వటంలో మంత్రులు పనితీరు అనేది సరిగ్గా లేదు, మంత్రులు సరిగ్గా పనిచేయట్లేదు, వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగలేదు అనేటువంటి అభిప్రాయానికి చంద్రబాబు గారు వచ్చారు. పర్ఫార్మెన్స్ బాగలేకపోగా పార్టీకి ప్రభుత్వానికి నష్టం చేకూర్చేలాగా కొంతమంది పనిచేస్తున్నారు అనేది ఆయన దగ్గర ఉన్నటువంటి రిపోర్టు. వాళ్ళల్లో ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఒక మంత్రి ఉన్నారు, రాయలసీమకు సంబంధించి ఇద్దరు మంత్రులు ఉన్నారు, కోస్తాకు సంబంధించి మరొక ఇద్దరు మంత్రులు ఉన్నారు. మొత్తం కలిపి నలుగురు నలుగురు ఐదుగురు మంత్రుల్ని తీసేసేటువంటి కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతున్నారని చెప్పి తెలుస్తుంది. ఇక pawan kalyan గారు కూడా ఉన్నటువంటి రెండు ఇద్దరు మంత్రులు ఒకరిని పర్ఫార్మెన్స్ బాగలేదని చెప్పి ఆయన భావిస్తున్నారు. ఆయన కూడా పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు. టోటల్గా చూసుకుంటే కనుక ఉగాది నాటికి ఖచ్చితంగా ఒక ప్రక్షాళన అయితే ఉండే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు దావోస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఆయనకు అర్థమైంది, తను ఒక్కడే కాదు అందరు పనిచేస్తేనే నేను ఆల్రెడీ ఆయనకి ఎప్పుడు ఎప్పటి నుంచో తెలుసు, ఆయన ఎప్పుడు కూడా సమిష్టి కృషి ఉండాలి అని అంటారు.
అవును
కానీ ఇప్పుడు ఆ క్యాబినెట్లో కనిపించట్లేదు. ఎవరు దావని వాళ్ళు ఉన్నారు, ఓఎస్డీలకు వదిలిపెట్టారు, పీఆర్ఓలకు వదిలిపెట్టారు చాలా చోట్ల. తర్వాత ఇన్ఫర్మేషన్ లీక్ అయిపోతుంది బయటికి. ఇవన్నీ గమనించిన తర్వాత ఆయన పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్ తెప్పిస్తున్నారు. పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్ తెప్పించి ఆ రిపోర్ట్స్ని బేస్ చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఉగాది లోపల ఖచ్చితంగా ఒక భారీ ప్రక్షాళన అయితే ఉండేటువంటి అవకాశం ఉంది. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కూడా ఇలాంటిదే ఒక భారీ ప్రక్షాళన చేశారు. దాదాపు ముప్పై మందికి పైగా మంత్రులను తీసిపడేశారు.
అలాంటిది ఏమైనా వచ్చే అవకాశం ఉందా ఇప్పుడు చంద్రబాబు గారి హయాంలో అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. అంత పెద్ద స్థాయిలో ఏమైనా జరుగుతుందా అని. అంటే ఎయిటీ పర్సెంట్ పనిచేయట్లేదని చెప్పేసి రిపోర్టు. మరి ఎయిటీ పర్సెంట్ మంత్రులు పనిచేయకపోతే మరి ప్రభుత్వానికి మంచి పేరు ఎలా వస్తుంది?
అవును.
మంత్రి పదవి వచ్చిన వాళ్ళేమో పని చేయట్లా కొంతమంది, అందరు కాదు. రానటువంటి వాళ్ళేమో మాకు రాలేదు, మమ్మల్ని గుర్తించలేదని చెప్పి రానటువంటి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు పనిచేయక రాని వాళ్ళు అసంతృప్తిగా ఉండి ప్రభుత్వానికి పార్టీకి నష్టమే కదా. అందుకే దాన్ని సరిచేసేందుకు చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతున్నారు. ఉగాది లోపల ఒక ప్రక్షాళన అయితే ఉండే అవకాశం ఉందని చెప్పి చర్చ జరుగుతుంది. కనీసం ఐదుగురు తక్కువ మంత్రులు క్యాబినెట్ నుంచి అవుట్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి.